కైలాసం వెలుగుల వైభవం maha shivaratri వార్షిక బ్రహ్మోత్సవాలకు srikalahasti క్షేత్రం ముస్తాబయింది. భక్త కన్నప్ప నేతృత్వంలో నిర్వహించే శ్రీ కైలాసనాథస్వామి ధ్వజారోహణంతో శుక్రవారం బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేపట్టనున్నారు. ఈ విశేషోత్సవం సందర్భంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఆర్నమెంటల్ విద్యుత్ దీపాలతో నవ్య శోభ సంతరించుకుంది. శిల్పకళ అద్భుతంగా దర్శనమిస్తుంది. బ్రహ్మోత్సవాల సందర్భంగా వాయులింగేశ్వరుని దర్శనార్థం వచ్చే భక్తులకు స్వాగతం పలికేందుకు srikalahasti క్షేత్రం ముస్తాబయింది. కైలాసం వెలుగుల వైభవం maha shivaratri వార్షిక బ్రహ్మోత్సవాలకు srikalahasti క్షేత్రం ముస్తాబయింది. భక్త కన్నప్ప నేతృత్వంలో నిర్వహించే శ్రీ కైలాసనాథస్వామి ధ్వజారోహణంతో శుక్రవారం బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేపట్టనున్నారు. ఈ విశేషోత్సవం సందర్భంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఆర్నమెంటల్ విద్యుత్ దీపాలతో నవ్య శోభ సంతరించుకుంది. శిల్పకళ అద్భుతంగా దర్శనమిస్తుంది. బ్రహ్మోత్సవాల సందర్భంగా వాయులింగేశ్వరుని దర్శనార్థం వచ్చే భక్తులకు స్వాగతం పలికేందుకు srikalahasti క్షేత్రం ముస్తాబయింది.